హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడైతే పెయింటింగు నేను వేద్దామని మొదలుపెట్టాను. కానీ మా అబ్బాయి అయితే అదేదో చక్కగా బాగుంది నేను వేస్తానమ్మా అని చెప్పి తీసుకున్నాడు. వాళ్ళు ఇష్టం ఉంటే చేస్తారండి ఆ పిల్లలు, లేకపోతే చేయరు. ఇక అసలు అమ్మో మేము చెయ్యం అంటారు. ఇదైతే మా ఇంటి దగ్గర వాళ్ళ అక్కోళ్ళు జున్ను పాలు పోసారండి కొంచెం గ్లాసులు. అవైతే మా పెద్ద అబ్బాయికి జున్ను అంటే చాలా ఇష్టం అండి. ఇంటి దగ్గర ఉన్నాడు సెలవు అని చెప్పి ఇక జున్ను చేశాను. అదైతే చాలా టేస్ట్గా ఉందండి. రెండో రోజు పాలు అందుకని చెప్పి ఇక అది గట్టిగా లేకుండా కొంచెం లూజుగా ఉందండి జున్ను. మళ్ళీ ఆ రోజు సాయంత్రం అయితే ఈ మామలకి నిమ్మకాయల చెట్లు, కమలాకాయల చెట్టు ఉందంటండి. వీటి వరకు నిమ్మకాయలు అడిగితే తెచ్చిపెట్టేది. ఇక కమలాకాయల చెట్లు కూడా ఉన్నాయని తెలిసింది, అందుకనే చెబితే తీసుకొచ్చిందండి. డజన 50 రూపాయలంట, కానీ అసలు సూపర్ టేస్ట్గా ఉన్నాయండి. ఈ మామని ఎందుకు చూపిస్తున్నానంటే ఈ మాత్రం అసలు డబ్బుల విషయంలో చాలా పర్ఫెక్ట్ అండి. ఈమె నా దగ్గర బ్లౌజులు కుట్టించింది, కానీ అసలు కుట్టంగానే వెంటనే టయానికి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి జాకెట్లు తీసుకెళ్ళిపోయిందండి. డబ్బుల విషయంలో చాలా పర్ఫెక్ట్. మనం డబ్బులు ఇప్పుడు నా దగ్గర లేవమ్మా అని చెప్పి వెళ్ళిద్ది, ఆమె దగ్గర కానీ లేకపోతే తర్వాత ఫంక్షన్ వచ్చిన తర్వాత తెచ్చిద్ది. కానీ కొంతమంది ఉంటారు అర్జెంట్ అని కుట్టించుకుంటారండి, అసలు అడ్రస్ ఉండరు. బ్లౌజులు అయితే తీసుకెళ్తారు కానీ అసలు మనీ.